గర్భం వచ్చే ముందు లక్షణాలు ఏంటి అంటే, ఓవ్యులేషన్ అయిన తర్వాత ఒకవేళ ఫలదీకరణ జరిగి pregnancy వస్తే కనుక symptoms ఏమేమి ఉంటాయి అని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. సో symptoms పీరియడ్ వచ్చే ముందు అయినా pregnancy వచ్చే ముందు అయినా కొన్ని కామన్ symptoms ఉంటాయి. అయితే నేను చెప్పబోయే symptoms అందరికీ కంపల్సరీ ఉండాలని ఏం లేదండి. కొంతమందికి ఏమవుతుందంటే ఇంప్లాంట్ అయ్యేటప్పుడు, అంటే ఫలదీకరణ అయ్యి ఎంబ్రియో గర్భసంచిలో ఇంప్లాంట్ అయ్యేటప్పుడు ఒక్కోసారి లైట్గా బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. జస్ట్ స్పాటింగ్ లాగా అంటారు కదా, అలా బ్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ కొంతమందికి బ్రెస్ట్ ఎంగేజ్మెంట్ అంటే బ్రెస్ట్ సైజ్, రొమ్ము యొక్క సైజ్ పెరిగిన ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. ఇవన్నీ హార్మోనల్ చేంజెస్ వల్ల జరుగుతాయి. కొంతమందికి వామిటింగ్ ఫీలింగ్ ఉండొచ్చు, కొంతమందికి కళ్ళు తిరగడం, వామిటింగ్ వచ్చినట్టు అనిపించడం, నీరసంగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు కూడా ఉండొచ్చు. ఇంకొంతమందికి అయితే యూరిన్ ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తుంది మేడం అంటారు. కొంతమందికి ఆకలి బాగా వేస్తుంది, వాళ్ళు మేము తింటున్నాం కానీ ఇంకా ఆకలి అవుతుంది మేడం అని అడుగుతుంటారు. కొంతమందికి అసలు ఆకలే వేయదు, ఏది తినాలనిపించదు, అంటే నోటి యొక్క టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది, ఏది తిన్నా కూడా వామిటింగ్ ఫీలింగ్ వస్తుంది, ఒకసారి స్మెల్ కూడా పడట్లేదు మేడం అని అంటుంటారు. సో ఇవన్నీ కూడా early pregnancy లక్షణాలుగా మనం తీసుకోవచ్చు. కానీ నేను చెప్పిన లక్షణాలు అందరిలో ఉండాలని ఏం లేదండి. వితౌట్ symptoms కూడా ఒక్కోసారి pregnancy కంటిన్యూ అవ్వచ్చు.